పెళ్ళి అంటే ఎంతో పవిత్రమైన బంధం. కానీ అదేంటో కానీ టాలీవుడ్ హీరోలకు కొందరికి మాత్రం పెళ్లి బంధంలో ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, వస్తున్నాయి. దీంతో కొందరు మొదటి భార్యకు విడాకులు ఇవ్వడం లేదా దూరం అవ్వడం వల్ల రెండో పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మరికొందరైతే ఆ రెండో పెళ్లి బంధానికి కూడా బాయ్ బాయ్ చెప్పేసి మూడో పెళ్లి చేసుకున్నారు. మరి టాలీవుడ్లో ఉన్న హీరోల్లో ఏ హీరోలకు రెండు లేదా అంతకంటే ఎక్కువ పెళ్ళిళ్ళు అయ్యాయి? వారి మాజీ భార్యలు ఎవరు? అసలు వారు అన్నేసి పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నారు? వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు చిత్ర పరిశ్రమకు వన్నె తెచ్చిన నటుడు, నట సార్వభౌముడు, సీనియర్ ఎన్టీఆర్ అయిన నందమూరి తారక రామారావు గారు. ఈయన గురించి చెప్పాలంటే ఓ మహాసముద్రం అంటే సరిపోతుందేమో. సినిమాల్లో హీరోగా, నిజ జీవితంలో రాజకీయాల్లో రియల్ హీరోగా ఆయన విజయవంతమైన జీవితాన్ని గడిపారు. ఎన్టీఆర్ మొదటి భార్య పేరు బసవతారకం. వీరి బంధం ఎంతో అన్యోన్యంగా ఉండేది. వీరికి ఏకంగా 11 మంది సంతానం. అయితే బసవతారకం క్యాన్సర్తో బాధపడుతూ మరణించారు. దీంతో ఎన్టీఆర్ ఒంటరి అయ్యారు. కొంతకాలం తర్వాత ఎన్టీఆర్కు లక్ష్మీ పార్వతి అనే మహిళతో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. అయితే అప్పటికే లక్ష్మీ పార్వతికి పెళ్ళి అయిపోయింది. కానీ ఎన్టీఆర్పై ఉన్న ప్రేమతో లక్ష్మీ పార్వతి తన భర్తకు దూరమై ఎన్టీఆర్కు దగ్గరైంది. దీంతో ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతిని రెండో పెళ్లి చేసుకున్నారు. అలా ఎన్టీఆర్కు 2 వివాహాలు అయ్యాయి. అలాగే టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో ఎన్నో ప్రయోగాత్మక చిత్రాలు చేసి తనకంటూ ఓ ప్రత్యేక సుస్థిర స్థానాన్ని సాధించారు సూపర్ స్టార్ కృష్ణ. తెలుగులో ఎన్నో అంశాలకు, సినిమాలకు ఈయన ఆజ్యం పోశారు. అయితే కృష్ణకు ఇందిర అనే ఆమెతో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు పుట్టారు. వారిలో ఒకరు రమేష్ బాబు. ఈయన టాలీవుడ్లో పలు సినిమాల్లో హీరోగా నటించి మెప్పించారు. అలాగే రెండో కుమారుడు టాలీవుడ్ ప్రిన్స్గా పిలువబడే సూపర్ స్టార్ మహేష్ బాబు. ఈయన తన తండ్రిలాగానే టాలీవుడ్లో నెంబర్ 1 హీరోగా ముందుకు సాగుతున్నారు. అలాగే వీరికి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. వారి పేర్లు మంజుల, ప్రియదర్శిని, పద్మావతి. కృష్ణ కూతురు మంజుల పలు సినిమాల్లో నటించారు. అలాగే నటుడు, నిర్మాత అయిన సంజయ్ స్వరూప్ను ఈమె వివాహం చేసుకున్నారు. ఇక మరో కూతురు ప్రియదర్శిని టాలీవుడ్ హీరో అయిన సుధీర్ బాబు భార్యగా అనేక మందికి పరిచయమే.
ఇక పద్మావతి తెలుగుదేశం పార్టీ నేత అయిన గల్లా జయదేవ్ను పెళ్లి చేసుకున్నారు. అయితే కృష్ణ సినిమాల్లో నటించే క్రమంలో అప్పటికే హీరోయిన్ అయిన విజయ నిర్మల ప్రేమించుకున్నారు. అలాగే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కుటుంబ సభ్యులతో వారి అంగీకారంతో కృష్ణ, విజయ నిర్మల రెండో పెళ్లి చేసుకున్నారు. అయితే విజయ నిర్మల సంతానం టాలీవుడ్లో హీరో అయిన నరేష్. ఈయన ఎన్నో సినిమాలు చేసి ఎంతోమందిని ఆకట్టుకున్నారు. అలా కృష్ణకు రెండు వివాహాలు అయ్యాయి. అయితే సూపర్ స్టార్ కృష్ణ కుమారుడిగా పేరొందిన నరేష్ జీవితంలో కూడా వివాహం బంధం అనేది చర్చనీయాంశంగా మారింది. నరేష్ మొదట సీనియర్ కెమెరామెన్ అయిన శ్రీను కుమార్తెను వివాహం చేసుకున్నారు. వీరికి ఒక అబ్బాయి పుట్టాడు. అతడి పేరు విజయకృష్ణ. ఈయన కూడా టాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. నందిని నర్సింగ్ హోమ్ అనే సినిమాలో హీరోగా ఈయన నటించారు. అయితే నరేష్ మొదటి భార్యకు మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నారు. అయితే తర్వాత నరేష్ రేఖా సుప్రియన్ను రెండో పెళ్లి చేసుకున్నారు. వీరి మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో వీరు కూడా దూరమయ్యారు. అటు తర్వాత నరేష్ ఏపీకి చెందిన కాంగ్రెస్ నాయకుడైన రఘువీరారెడ్డి సోదరుడు కుమార్తె అయిన రమ్య రఘుపతిని మూడో పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి మధ్య ఎన్నో గొడవలు జరగడంతో విడాకుల కోసం కోర్టులు మెట్లు ఎక్కారు. ఇలా ఉన్న తరుణంలోనే నరేష్ టాలీవుడ్ నటి అయిన పవిత్ర లోకేష్తో ప్రేమ బంధాన్ని మొదలుపెట్టారు. ఈమెను నాలుగో వివాహం చేసుకునే యోచనలో నరేష్ ఉన్నారు. అయితే పవిత్ర లోకేష్కు అంతకు ముందే వివాహం జరిగిన భర్తకు దూరంగా ఉంటున్నారు. అలాగే టాలీవుడ్లో విలక్షణ నటుడిగా పేరొందిన, అలాగే హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తనకంటూ ప్రఖ్యాతులు సాధించిన వ్యక్తి మోహన్ బాబు. మోహన్ బాబుకు విద్యాదేవితో మొదటి వివాహం అయ్యింది. వీరికి ఇద్దరు సంతానం. వారే మంచు లక్ష్మి, మంచు విష్ణు. మంచు లక్ష్మి సినిమాల్లో హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. మంచు విష్ణు టాలీవుడ్లో హీరోగా రాణిస్తున్నారు. అయితే మోహన్ బాబు భార్య విద్యాదేవి మరణించారు. అనంతరం విద్యాదేవి చెల్లెలైన నిర్మలాదేవిని మంచు మోహన్ బాబు రెండో పెళ్లి చేసుకున్నారు. వీరికి పుట్టిన సంతానమే టాలీవుడ్ హీరో అయిన మంచు మనోజ్. ఇలా మోహన్ బాబుకు రెండు వివాహాలు అయ్యాయి. అయితే తండ్రి వలె కొడుకు జీవితంలో జరిగినట్టు మోహన్ బాబు వలె ఆయన కొడుకు మనోజ్ కూడా రెండు వివాహాలు అయ్యాయి. మనోజ్కు మొదట ప్రణీత రెడ్డితో వివాహం జరిగింది. అయితే వీరి సంసారం కొన్నాళ్ళు బాగానే సాగింది. తర్వాత వీరి మధ్య మనస్పర్ధలు బాగా పెరిగిపోవడంతో విడాకులే వీరికి దిక్కు అయ్యాయి. అలా మనోజ్, ప్రణీతారెడ్డి విడాకులు తీసుకున్నారు.
అయితే మనోజ్ తర్వాత ఏపీలో రాజకీయ ఫ్యామిలీకి చెందిన భూమా మౌనిక రెడ్డికి మధ్య లవ్ ఉండడంతో ఇద్దరి కుటుంబాలను ఒప్పించి మనోజ్ రెండో పెళ్లి చేసుకున్నారు. అయితే అప్పటికే ఆమెకు మనోజ్ లాగానే ఒక పెళ్లి జరిగి ఆ బంధం కూడా ముగిసిపోయింది. దీంతో మౌనికకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆమెను పెళ్లి చేసుకోవడంతో మౌనిక కొడుకును మనోజ్ తన సొంత కొడుకుగా స్వీకరించాడు. ఇలా మనోజ్కి రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి. అలాగే టాలీవుడ్లో కింగ్గా పిలువబడే అక్కినేని నాగార్జున జీవితంలో వివాహ బంధం కూడా ఎన్నో మలుపులు తిరిగింది. నాగార్జునకు రెండు వివాహాలు అయ్యాయి. ఈయన మరో టాలీవుడ్ హీరో అయిన విక్టరీ వెంకటేష్ సోదరి అయిన దగ్గుబాటి లక్ష్మిని మొదట వివాహం చేసుకున్నారు. వీరికి పుట్టిన సంతానమే టాలీవుడ్లో హీరో అయిన నాగ చైతన్య. అయితే అనంతరం కొన్నాళ్లకు నాగార్జున లక్ష్మి విడాకులు తీసుకున్నారు. తర్వాత నాగార్జున టాలీవుడ్లో మరో హీరోయిన్ అయిన అమలను పెళ్లి చేసుకున్నారు. వీరికి పుట్టిన సంతానమే మరో టాలీవుడ్ హీరో అయిన అఖిల్. ఇలా నాగార్జునకు రెండు పెళ్లిళ్ళు చేసుకోవడంతో ఇద్దరు కుమారులు నాగచైతన్య, అఖిల్ పుట్టి టాలీవుడ్లో హీరోలుగా రాణిస్తున్నారు. పవన్కు ఏకంగా 3 వివాహాలు జరిగాయి. పవన్ మొదట నందిని అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. కానీ వారి వైవాహిక బంధం ఎక్కువ కాలం నిలవలేకపోవడంతో వారిద్దరూ విడిపోయారు. తర్వాత టాలీవుడ్లో హీరోయిన్ అయిన రేణు దేశాయ్, పవన్ ప్రేమించుకున్నారు. ఇష్టపడి పెళ్లి కూడా చేసుకున్నారు. వారికి అకీరా నందన్, ఆద్య అనే పిల్లలు కూడా కలరు. అయితే కొన్నేళ్ల తర్వాత పవన్కి రేణు దేశాయ్కి పొంతన కుదరకపోవడంతో ఇద్దరు చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత పవన్ రష్యా నటి అయిన అన్నా లెజోవాను మూడో వివాహం చేసుకున్నారు. దీంతో వీరికి ఇద్దరు సంతానం పుట్టారు. ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి 3 పెళ్ళిళ్ళు అయ్యాయి.
అలాగే టాలీవుడ్లో హీరోగా కొనసాగుతున్నారు నాగ చైతన్య. ఈయనకు టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా పేరొందిన సమంతతో వివాహం జరిగింది. వీరిది లవ్ మ్యారేజ్. ఎన్నో ఏళ్ళు ప్రేమించుకుని తర్వాత పెద్దల సమక్షంలో వీరు వివాహం చేసుకున్నారు. అయితే వారిద్దరి మధ్య మనస్పర్ధ, అభిప్రాయ భేదాలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత నాగ చైతన్య టాలీవుడ్లో హీరోయిన్ అయిన శోభితా ధూళిపాళ్లను ప్రేమించారు. తర్వాత వారిద్దరూ పెద్దల సమక్షంలో పెళ్లి ద్వారా ఒక్కటయ్యారు. అలాగే టాలీవుడ్లో హీరోగా ఎంతో పేరు సాధించారు Jr NTR. ఈయనకు వివాహం జరిగింది. ఈయన భార్య పేరు లక్ష్మీ ప్రణతి. వీరిది పెద్దలు కుదిర్చిన వివాహం. అయితే దీనికంటే ముందే టాలీవుడ్లో హీరోయిన్ అయిన సమీరా రెడ్డితో Jr NTR ప్రేమాయణం కొనసాగించారు. వీరిద్దరి మధ్య ఏదో ఉందని ఎన్నో వార్తలు గుప్పుమన్నాయి. మరికొందరైతే వీరిద్దరికి సీక్రెట్గా పెళ్లి అయిందని అప్పట్లో జోరుగా ప్రచారం సాగించారు. అయితే వీరిద్దరు కలిసి పలు సినిమాల్లో జంటగా నటించడం ఆ వార్తలకు బలం చేకూర్చింది. దాంతో వీరికి నిజంగానే పెళ్ళి అయిందని ఎంతోమంది అనుకున్నారు.
పెద్దలకు ఇష్టం లేదని వారి పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారని అప్పట్లో చాలామంది చెప్పుకున్నారు కూడా. అయితే తర్వాత సమీరారెడ్డి వేరే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ లక్ష్మీ ప్రణతిని వివాహం చేసుకుని ఫ్యామిలీ మ్యాన్గా సెట్ అయ్యారు.